Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి గుడ్ న్యూస్ అనేది కూడా చెప్పింది. అంటే ఈ రైతుల ఖాతాలో మాత్రమే పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీకు దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రాల్లో అయితే ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్న రైతులకు మాత్రమే పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడం జరుగుతుంది. అలాగే పదహైదు విడతకు సంబంధించి అర్హత ఉండి ఎవరైతే రైతులు డబ్బులు అనేది కూడా పొందలేదో వారి యొక్క ఖాతాలో కూడా ఈ నెల ముప్పయో తారీఖు లోపు మీ మీ యొక్క ఆర్బీకే కేంద్రాలని సంప్రదించినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేది కూడా తెలియజేసి మీ యొక్క ఖాతాలో పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా నేరుగా మీ యొక్క రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. పదహారో విడతకు సంబంధించి పిఎం కిసాన్ ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని వెంటనే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.